ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెలుగు వెలుగు 10వ భాగం 3/10/25. కొండా వెంకటరంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా ఈయన పేరు మీదే వచ్చింది, చెన్నారెడ్డి మామగారు.
సరే, ఫ్యాన్ తీసానా?
శ్రీ కొండా వెంకటరంగారెడ్డి గారు చేయని వ్యాపారం లేదు, చేపట్టని ఉద్యోగం కూడా లేదు. మడి దున్నటం మొదలు మంత్రి పదవి దాకా వీరి కైవాడంలోనివే. ముఖ్యమంత్రి పదవి కొంచెంలో తప్పిపోయి ఆ యోగ భ్రంశం ఫలమే ఉప ముఖ్యమంత్రిత్వం. రెడ్డిగారు రాజకీయాలలో రాక్షసు, చాతుర్యంలో చాణక్యుడు, యుక్తులలో యుగంధరుడు. ముక్కుపై జారిన నెలవంక కళ్ళజోడుపై పై అంచు నుంచి చూపు తూపులు సారి కొన్ని ఎత్తులు కళ్ళజోడును పైకెగదోస్తూ ఎన్నో ఎత్తులు వేయగలిగిన వెరవరు, తామెంతో తమకంతో పెట్టి పెంచి పెద్ద చేసిన హైదరాబాద్ ఆంధ్ర మహాసభలో యువనాయకత్వం ఉప్పెనలా కప్పుకొని వచ్చిన 1948లో జరిగిన 10వ వార్షిక సమావేశంలో సై అంటూ అధ్యక్ష పదవి చేపట్టడంతో 11వ ఆంధ్ర మహాసభ తర్వాత యువకులతో పొత్తు కుదర ఆంధ్ర జాతీయ పక్షానికి విత్తునాటి రెండేళ్ల పిదవ దానికి స్టేట్ కాంగ్రెస్లో అంటుకట్టి ఆంధ్ర మహాసభ అన్నది అంతరించిందని అనిపించటంలో స్వామి రామానంద తీర్థ వరపులు పుట్టుకులాగా పోటీ స్టేట్ కాంగ్రెస్ స్థాపకులలో ఒకరు కావడం, సర్దార్ పటేల్ వంటి మహానాయకుల మధ్యవర్తిత్వంలో మళ్ళా స్టేట్ కాంగ్రెస్లో సమబలంతో ప్రవేశించడంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రవాదాన్ని శిఖండి చాటు విశాలాంధ్ర నిర్మాణంపై బేరసారాలు శరాసారాలు సాధించడం, 10 ఏళ్లుగా ఎడతెగక మంత్రి పదవి నిర్వహించడంలో వీరి ఎత్తుల సత్తా, వీరి చాణక్యంలో చరమస్థాయి.
ఎంతటివో అందరికీ ఆకళింపైనవి. రెడ్డిగారిలో కాకతీయ రాజుల రాజసం, నవాబుల నజాకత్ సగబాబుగా సగబాలుగా అంటే సమానం సమ్మిళితమై కాదు అని మళ్ళీ మాలికాఫర్ నుంచి ముస్లిం నాగరికత తెలంగాణలో పాదుకొనలేదా? కనుకనే తెలంగాణ ప్రజల హక్కుల భంగం, ప్రాంతీయ ప్రజల అవసరాలు అని వీరు అడపా దడపా నినాదాలు చెయ్యడం నిలపరు అంటే ఆపరు. వీరికి తోడు స్వస్థాన వేష భాషా మతాసంత అనే చింతామణి వాక్యంలో మొదటి అంశంపై వీరికి మమకారం ఎక్కువ. ఉభయ ప్రాంతాల ప్రజల అలవాట్లలో ఆచారాలు కొంత తేడా ఉందని వీరి ప్రగాఢ విశ్వాసం. అందువల్ల దేశం కలిసిన మనస్సులు కలవకపోతే మోసమని తరచుగా వీరి సూచన. అయితే స్వభాష విషయంలో వీరికి పట్టింపే లేదు. సచివాలయంలో వీరు ఉర్దూలోనే హుకుములు జారీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ సమష్టి ప్రజల ప్రయోజనం కోసం వాటిని తెలుగులోకి మరొకరు తర్జుమా చేసుకోవాలి. వీరికి మాతృభాష తెలుగు కన్నా, అసలు రాజభాష ఇంగ్లీషు కన్నా నిజాం రాజకీయ భాషలు ఉర్దూ, పార్సీలే ఎక్కువగా. వాటిలోనే వీరు న్యాయశాస్త్రం చదివారు, న్యాయశాస్త్రాచార్యులుగా ఉన్నారు.
ఆ,
హైకోర్టు వకాలత్ చేపట్టి బాబీ హుకూమత్ నిజాం నాటి ప్రీవీ కౌన్సిల్లో తాజీఖారిత్ మామ్లాల్ తవీజిక్ చేయించారు. అంటే ఇంగ్లీషు చదివిన వాళ్ళు తెలుగులో తరచూ ఇంగ్లీష్ పదాలే వినిపించేట.
ఆ,
వీరి ప్రసంగాలలో ఈసీఈ హస్లాహల్ కావాలని మీ మల్కా అయ్యుండొచ్చు, మీ మన్కా అయ్యుండొచ్చు, మగర్ అది హర్గిజ్ హల్కార్ దర్ అసల్ అచానహై ఏది ముమ్కి కిమ్ కాదు అని పారసీ పదజాలం వచ్చి పడుతూ ఉంటుంది. కానీ నేడు శాసనసభ తెలుగులోనే సమాధానం చెప్పడానికి హృదయపూర్వకంగా కృషి చేస్తుంది. తెగడినా పొగడినా తమ అంతస్తు మటుకు మరిచిపోరాదని వీరి మతం.
నాయన.
ఒకప్పుడు మీజాన్ తెలుగు దినపత్రిక ధూపదీపాలు వినోద శీర్షికలో ప్రకటించిన ఉగాది బిరుదావళిలో తమ పేరు కనిపించనందు వీరు నొచ్చుకొని మరుసటి దినం తన పేరుతో అనుబంధ బిరుదావళి ప్రకటించే వరకు కునుకు తీసుకోలేదు. మంచుకో చెడుకో తనను ఉపేక్షించడం ఎలా జరుగుతుందని ఇవాల్టికి 70 సంవత్సరాల వయసులో వీరి సమస్య జరగరాదన్నది వీరిదే. ఏమైనా రెడ్డి గారు అలనాటి రెడ్డి రేడుల చిటారు కుతుబ్ షాహీ, ఆసఫ్ జాహీ నవాబుల నమూనా. కాటూరి వెంకటేశ్వరరావు గారు సౌందరనందంలో తెలుగునాట ప్రసిద్ధికెక్కిన జంట శిఖరాల వంటి కాటూరి పింగళి కవీశ్వరులలో వెంకటేశ్వరరావు గారు కాస్త ఎత్తు. తొలకరితో ప్రారంభించిన ఈ ఉభయుల రచన నవ కవన ఉద్యానవనానికి కొంగొత్త పులకరింపని ఆనాడు అందరి అభినందనలు అందుకున్నారు. సౌందరనందం తరువాత వీళ్ళిద్దరు వైయక్తికంగా వేరువేరుగా కవితా మౌక్తిక మాలికలు కూర్చుకు గుడిగంటలలో, పౌలస్త్య హృదయంలో, సౌందర్య లహరిలో కాటూరి వారి ప్రత్యేక ధోరణి పైడి వీణపై కొనగోటి మీటితో మేలి ముసుగు సవరించుకొని నటిస్తున్న రాగిణీ మణిలాగా సహృదయ హృదయాలలో పులకలు ఉదయింపచేస్తూ ఒక విధంగా తిరుపతి వెంకట కవులతో అనలెత్తిన మన ఆధునిక కాటూరి వారిలో హృద్యమమైన సాంప్రదాయకతను సంతరించుకొని అదే కిం కవింద్ర ఘంటా పంచాననుల శిష్యులందరిలో వీరికి ఒక పెద్ద పీట వేయించి నిసర్గ సరళం స్వచ్ఛమైన గాంధేయ పంథ వీరి సహజ జీవిత దృక్పథం కనుకనే లోక కంటకుడు రావణాసురుడే పౌలస్త్య హృదయంలో జానకీపతి రాముణ్ణి పరమభక్త శిఖామణిగా అవతరిస్తారు. తెలుగుల ఎలవేలు వెంకయ్య స్వామి గుడిగంటలలో ఒక గొప్ప మోతుబరి రైతులాగా మాలల విరిచితాంజలి మాల అందుకోండి, విరచితాంజలి మాల. వెంకటేశ్వరరావు గారి ఖండకావ్య పీఠికలో ప్రబంధ పరమేశ్వరుడు ఎర్రాప్రగడ తన పూర్వ పురుషుడని ఒక నాదుడి కలదని పేర్కొని పులకించి నిజానికది ఒప్పొంగిపోదగిన గొప్ప అదృష్టం.
ఆ పైన వారికి ఇంకొక నైపుణి కూడా అలవాటు. అది చాలా సంకుచిత దృష్టిని ఈసడిస్తారేమో కానీ ఆంధ్ర కవిత మొట్టమొదటి నుంచి 6000 వారి ఇంట పెరిగి పెద్దదై చిక్కని వయ్యారాలులికించి వారిలో శిల్పవేత్తలు కొందరు పద్య విద్యకొక్క సొగసు తూగు అగరు సువాసన గుబాళింపు కలిగి నేటి కవయితులలో ఆ అనూచాన మాధురి సంరక్షిస్తున్న కవి కాటూరి వారంటే అతిశయోక్తి కాదు.
నాయన తండ్రి
ఒక గొప్ప రచయిత కావాలని ఉవ్విళ్ళూరేవాడు కోరుకోదగిన కలిమితో పాటు కావలసిన హంగులను వెంకటేశ్వరరావు గారి చిన్ననాటి నుంచి అందుబాటులోకి వచ్చి అది కాక లేనిపోని భేషజాల జోలికి పోరువారు.
తండ్రి తండ్రి
దానా దీనా కాటూరి కవి మనుగడ చక్కని సెలయేటి పాటల పూల బాటల సాగిపోతుంది, పోతున్నది కూడా. అయితే ఇంతటి సౌకర్య సంపత్తితో పోల్చి చూస్తే వారి ప్రత్యేకత కవిత చాలా స్వల్పమే స్మి అని. అదే మాట తమ పీఠికలో ఉటంకి అందంగా హాయిగా నిట్టూర్చారట.
తండ్రి
లంక పొగాకు చుట్టల ముట్టింపులో ఆయన గట్టి మనసు కలిసిన మిత్రులతో పేకాట వారికొక హమేషా నిష్, దానికి తీయ తేనియవన్ బాతాఖాని పానీయమే తోడుపడితే కవీశ్వరుడికి కేక మరొక కవీశ్వరుడికి ఇక వేరొక అభిలాషణీయం ఉందే అన్న ఉంటుందా అంటే లేదు.
తండ్రి
కాగా అప్పుడప్పుడు ప్రచురించే సౌందర్యలహరి పద్యాలు మాత్రమే ఆయన వినూతన సృష్టికి తార్కాణాలుగా ధ్వనిస్తాయి.
తండ్రి
కాటూరి కవి స్వతహా సమున్నతము. ఆ ఔన్నత్యం కొంత వారి కవిత్వానికి కూడా సంకరే.
తండ్రి
దీంతో పాటు వైశాల్యం బాహుళ్యం కూడా సమకూరితే ఆంధ్ర సరస్వతికొక సువర్ణాభిషేకం జరిగిందన్నమాట. అయితే ఎన్నెన్నో కోరికల్లాగా ఇది కూడా అలాగే నిలిచిపోతుందేమో. కొత్త రఘురామయ్య.
శ్రీ కొత్త రఘురామయ్య గారు రాజకీయాలకు కొంగొత్త కాకపోయినా కొత్త. భారత రిపబ్లిక్ రాజ్యాంగం కింద ప్రప్రథమంగా జరిగిన ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థిగా పార్లమెంటుకు నిలవడమే ఆయన రాజకీయాల్లో ప్రవేశం. 1952లో ఎన్నికలు జరిగాయి. 51 ఆఖరు భాగంలో రఘురామయ్య గారు కాంగ్రెస్లో చేరే ముందు మద్రాసు ప్రభుత్వంలో న్యాయశాఖ సంయుక్త కార్యదర్శిగా ఉండి నిక్షేపం లాంటి ఉద్యోగం మాను సరాసరి ఎన్నికలో దిగడం ఏమిటో చూసి పేకాటలో పెద్ద ముక్కలు లేకుండా పెద్దగా వడ్డటం ఉన్నది మనవాడి తరహా అన్నారు బంధుమే. కలవాడతనికేమన్నారు ఇతరు. అందులో అప్పుడు అంతఃకలహలతో కాంగ్రెస్
తర్వాత వస్తామా?
ప్రతిష్ట.
ఎవ్వరూ లేరు.
రాష్ట్రంలో నేలమట్టానికి మాత్రమే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారు, కిసాన్ కేసరి ఎన్జి రంగా గారు ప్రజాపక్షాన్ని కృషి లోకపార్టీ స్థాపించారు. అయితే ఆనాటి జోదంలో రఘురామయ్య గారు గెలిచి నెల్లూరు జిల్లా మొదలుకొని శ్రీకాకుళం జిల్లా దాకా యోధాన యోధులైన కాంగ్రెస్ పెద్దలంతా తుఫాన్లో కొబ్బరికాయల్లాగా రాలిపోయి రఘురామయ్య గెలవటానికి ఆయన గత చరిత్ర అనేది లేకపోవటమే కారణం. చరిత్ర లేని దేశం అదృష్టవంతమైందన్నారు ఒక పాశ్చాత్య రచయిత. ఇది దేశాల పట్ల ఎంత నిజము, వ్యక్తుల పట్ల కూడా అంతే నిజం. వారిని గురించి చెప్పుకోవడానికి, చెప్పడానికి మంచి లేదు, చెడు లేదు. అలా లేకపోవడమే వారికి మంచి అయింది. రాజకీయ నాయకుడి జీవితానికి సినిమా తార జీవితానికి దగ్గర సంబంధం. శాసనసభ్యుడిగా ఉన్న ప్రతి వ్యక్తికి ఓ సంజీవరెడ్డి, సంజీవయ్యో అవాలను. పార్లమెంటు మెంబర్ అయిన వాడికి ఏ నెహ్రూనో ఏ దేశాయో అవాలను. సినిమాలో ఎక్స్ట్రాగా వెళ్ళి ప్రతి అమ్మాయికి భానుమతో కన్నాంబు అంజలో కావాలను. ఆ కోర్కెలు మనసులో పెట్టుకొని కలలు కంటూ ఉండటమే వాళ్ళకి జీవితానికి ఉచితంగా ఉంటుంది. కృషి లేక కేవలం అలా కళా ప్రపంచంలో ఉండేవారు, దానిలో కలిసివారు. కానీ ఓపికతో కాచి వేచి మెట్టు మెట్టుగా సాధించిన వాడు కృతకృత్యులు. రఘురామయ్య గారు ఆ తరహాకు చెందినవారు. దిగడంలోనే మంత్రి కావాలని తొందర తాను కాంగ్రెస్ రాజకీయాల కొత్త అని తెలుసు. అందువల్ల మొదట కాంగ్రెస్ పార్టీ మెలకువలన్నీ తెలుసుకుని కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సెక్రటరీ అయ్యారు. రెండవసారి ఎన్నికలు అయిన తర్వాత రక్షణ ఉపమంత్రి. మొదట రాష్ట్ర రాజకీయాల్లో తల దూర్చారు, కానీ తల వచ్చి తర్వాత తప్పుగా. దానివల్ల మంచి వచ్చిందా చెడు వచ్చిందా అన్నది వేరే విషయం. గుంటూరు జిల్లా ప్రముఖులు, ప్రతిభావంతులై పెద్ద నాయకులను, చిన్న నాయకులు చాలామందిని దేశానికి వాళ్ళంత మధ్య వడి నలగకుండా తెలివిగా తప్పుకొని పైకి రాగలిగిన రఘురామయ్య గారి నిజంగా మెచ్చుకో. రక్షణ శాఖ ఉపమంత్రిగా తమ విధులను శ్రద్ధగా సమర్థవంతంగా నిర్వహిస్తూ పార్లమెంటరీ విధాన ప్రభుత్వంలో మంత్రిగా రాణించడానికి కావలసిన విద్య, ఓపిక, విచక్షణా శక్తి మొదలైన హంగులన్నీ ఉన్నాయి. విద్యార్థి దశలోనే వక్తృత్వానికి బహుమతులందుకున్న వాగ్దాటి.
తండ్రి
పైగా శ్రీమన్ వయస్సులో చిన్న, అందువల్ల భవిష్యత్ ఎంతైనా ఉంది. అబ్బాస్ అలీ బేగ్. అబ్బాస్ అలీ బేగ్. తెలుగులెరుగని తెలుగు వెలుగు అబ్బాస్ అలీ బేగ్. పేరు వదిలే దరింద
నాన్న
పేరు సడలేదదింకా పడుతుంది దొరలలో పడ్డయు మనసును ఏలిన తెల్ల దొరల మెప్పు పొందిన వాడేఘలు అన్న భావం దేశంలో వ్యాప్తమై ఉన్న కాలం ఒకరిని గురించి దుగ్గిరాల గోపాలకృష్ణయ్యగా చెప్పిన మాట, పేరు పడలేదు అదింకాను పడుతుంది దొరలలో పడ్డ అప్పుడు.
నాన్న
కనుక దొరలు మెచ్చుకుంటేనే పెద్దవాడవుతారు.
అయ్యో
అలాంటి భావం ఈనాటికి ఇందుకు హైదరాబాద్ యువక్ అబ్బాస్ అలీ బేగ్ అనుభవమే తార్కాణం. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్య అభ్యసించిన కాలంలో క్రికెట్ ఆడేవాడు బేగ్. సాటి వారిలో అగ్రగణ్యుడనిపించాడు.
నాన్న
అయినా దేశంలో పరిగణన లాల విధి విధానమైన గ్రహింపక శక్యం కావచ్చు కానీ మన క్రికెట్ అధికారుల ఆంతర్యం మాత్రం అంతు చిక్కదు.
దేశం విడిచి వెళ్ళాడు బేగ్. ఉన్నత విద్యాభ్యాసానికి ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో చేరాడు. భారతదేశపు క్రికెట్ చరిత్రలో బేగ్ జీవితం పెనవేసుకున్న మహత్తర సమయం అది. కిందటి ఏడాది ఇంగ్లండులో పర్యటించిన భారతీయ బృందం వరుసగా 3 టెస్టుల ఘోరమైన పరాజయానికి గురై టెస్టు పోటీల్లో మన వారితో పాల్గొనడమే ఇంగ్లీషు వాళ్ళకి అవమానంగా దోచినటువంటి దుష్కాలం అది. అదే కాలంలో ఆ ఇంగ్లీషు వారితో నిత్యం తలబడి వారి మెప్పు పొందిన భారతీయుడు అబ్బాస్ అలీ బేగ్ స్వదేశంలో తనకు ఉపేక్షించిన తన వారి పరాయి దేశంలో ఆదుకోవటానికి ముందుకు వచ్చిన నైరాస్యాన్ని పారదోలినవాడు నూతనోత్తేజం కలగజేసి టెస్టు క్రికెట్లో పాల్గొనాలని ప్రతి ఆటగాడు కోరతా. కానీ పాల్గొన్న మొదటి టెస్టులోనే 100 పరుగులు చెయ్యగలిగిన ఘనత అందరికీ రాదు. అలాంటిది బేగ్ను వరించి ఇంగ్లండ్తో 4వ టెస్టులో గాయపడినా లెక్క చేయ 112 పరుగులు చేశారు. నాటి వరకు భారతీయులు కేవలం 6గురికి మాత్రమే ఈ ఘనత సిద్ధి. ఆక్స్ఫర్డ్ చరిత్రలో ఏ విద్యార్థి కాని చేయని పరుగులు చేసిన ఘనత కూడా ఈ యువకుడిదే. బ్యాట్స్మన్కు బౌలర్లకు నిరంతరాగంగా సాగే పోరాటమే క్రికెట్ ఆట. యుద్ధంలో ఎవరి పక్షం ఎత్తులకు పై ఎత్తులు, ఎదిరి పక్షం ఎత్తుల పై ఎత్తులు వేయటం ఒక వంతు, ఎదిరి పక్షం ఎత్తులను ముందుగానే ఊహించుకొని సాగనివ్వకుండా చెయ్యటం మరో వంతు. ఇక రంగంలో అడుగు పెట్టడంతో పరస్పరం ప్రతిస్పర్ధుల ధైర్యం హరించి సగం విజయం చేజిక్కించుకోవడం మహావీరులకు మాత్రమే సాధ్యం. బేగ్ బ్యాటింగ్ నైపుణ్యముల సైన్యంలో దళవాయికి మహాసేనాధిపతికి ఉండే భేదమే తక్కువగల ఆటగాళ్లకు బేగ్ క్రికెట్లో ఉంది. భారతదేశంలో తొలుత పేర్కొన్నవాడు ఆటగాడు బేగ్ అని క్రికెట్లో ప్రపంచంలో మిన్నగా ఉన్న ఆస్ట్రేలియా నాయకుడు రిచీ బెర్నార్డ్ నమ్మి ప్రపంచంలోకెల్లా అగ్రగణ్యుడై ఆస్ట్రేలియా బ్యాట్స్మన్ నీల్ హార్వే సమానమైన ఉజ్జి అని విజ్ఞుల అభిప్రాయం. బేగ్ సమున్నత శరీరం, గౌరవ శలాక వంటి వాడు మైదానంలో నిలిచితే చూపులకు అందరు, కానీ ప్రతిస్పర్ధుల గుండెలు అవియజేస్తారు. 22 సంవత్సరాల ప్రాయంలోనే అంతటి ప్రశంసకు పాత్రమై ఈ తెలుగు బిడ్డ భావి భారత క్రికెట్ నాయకుడు అవటంలో సందేహమేమిటి అంటున్నాడు. ఇవాటి చివరైన Munimanikyam Narasimharao. Bandar Hindu high school history master నుండి నవాబుగిరి లాంటి హైదరాబాద్ రేడియో ఉద్యోగం ఏ బాదరా బందీ ఒడిదుడుకులు లేకుండా కమ్మగా సుఖాంతమయ్యే కాంతం కథ జీవిక సాగిస్తూ మొన్న మొన్న షష్ఠి పూర్తి కూడా జరిపించుకున్న కథక మాణిక్యం శ్రీ మునిమాణిక్యం. భావుకుల ఆధ్యాత్మిక ప్రేమ జోలి, చలం సెక్స్ ప్రేమ జోలికి పోకుడు, అసలు ఒక దృక్పథం ఒక సిద్ధాంతం అని పెట్టుకోకుండా సంసారపక్షంగా కాంతం కథలు వ్రాసి నలుగురి దృష్టిని ఆకర్షించిన అయస్కాంతం ఏదో నరసింహారావు గారి కలంలో ఉంది. తెలుగు కథా రచయిత ప్రథమ శ్రేణిలో అంగుష్టమాత్రం పొట్టి ఆయనకు ఒక ప్రత్యేక స్థానము. ఎప్పటికప్పుడు ఆ ప్రత్యేక స్థానం నుండి జారిపోకుండా నిలదొక్కుంటా ఇంగ్లీషులో ప్రసిద్ధికెక్కిన హాస్య రచయితల ప్రభావం, ఇంగ్లీషులో అందరికీ తెలిసిన జోకుల ప్రభావం కొండొకచు యథాతథంగా తెలుగు భాషా వేషాలు అవే జోకులు మణిమాణిక్యం రచనలో తొంగి చూస్తూ తెలుగులో అద్భుతమైన పాండిత్యం ప్రకటింపజూపినప్పుడల్లా అపహాస్యం కలగడం, హాస్య పదాలనుకొని వాటిని హాస్యాస్పదాలుగా కావటం కూడా జరిగింది.
9, 9,
కానీ సంసార జీవితంలో సుఖ దుఃఖాల మాధుర్యం మూర్తీభవించి కాంతం మునిమాణిక్యం గారి మనోహర మధ్యతరగతి కుటుంబాలలో జరిగే సరస సల్లాపాలు, ప్రణయ కలహాలు, చమత్కార సన్నివేశాలు తీసుకొని వాటిలోంచి తెలుగుదనపు గరువు పరువం నిండిన కాంతం అనే సుందర కల్పన శిల్పించారు.
10, 9. తండ్రి
మామూలుగా మన పూర్వ ప్రబంధాల్లో కానీ ఆధునిక కథానికలలో కానీ స్త్రీ పురుష ప్రేమ వివాహంలో పర్యవసిస్తుంది.
తండ్రి తండ్రి
వివాహాంతరమైన ప్రేమ కథను ఏమాత్రం పొడిగించినా విషాదాంతమవుతుంది.
నాన్న తల్లి
పెళ్లి ఆవడంతో శృంగారం, రొమాన్స్ జీవితం ఎడారిలో ఇంకి. కానీ మునిమాణిక్యం గారి కథలని పెళ్లికి తర్వాత సంసారంలో జరిగేవి. ఆ సంసారంలో తీపి చేదుల సారం రుచి చూపించి నిజమైన రొమాన్స్ పెళ్లికి తర్వాతే ఉంది సుమా అనిపిస్తాయి ఆయన కథ. తెలుగు రచయితలను ఎక్కువ మంది ఉపాధ్యాయ వృత్తిలో ఉండి రచనలు సాగించడం ఒక చిత్రం.
నాన్న
ఉపాధ్యాయుడిగా మునిమాణిక్యంగా విద్యార్థులకు సన్నిహితులై స్నేహితులై మెలిగేవారు.
తండ్రి చిన్న
ఒక విద్యార్థి అల్లరి చేసి కోపం కూడా తమాషాగా ప్రకటి మిగతా విద్యార్థులు నవ్వించడం ఆయనకు ఒకసారి.
తండ్రి.
మామూలుగా మాట్లాడే ప్రతి చలోక్తిని హేళను తల మీదకి తిప్పుకొని ఇతరులు నవ్వించడం కూడా ఆయన హాస్యం. ఆయన కథల్లో అదే కథ. కాంతం కథల తరువాత ఆయన వ్రాసిన రచన ఆంధ్ర సరస్వతికి అమూల్య అలంకారాలు ఎన్నబడే ప్రమాదం ఎన్నడూ లేదు. తొలి రచనలతోనే వారి హాస్యపు నిల్వలు హరించిన ఇంకో కొందరు రచయిత కొద్దిగానే వ్రాసి ఇంకా వ్రాస్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. మునిమాణిక్యం అలా అనిపించుకోదలచిన వారి ఇటీవల రచనలు వెల్లడిస్తాయి. రేపు ముట్నూరి అద్దంకి శ్రీరామూర్తి గారు ఆయన గురించి రేపు.